Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? మేము బాగున్నాను. మేము shivaratri రోజు శివరాత్రికి ఏమేమి చేసుకున్నాము, ఎలా పూజ చేసుకున్నాము, ఎక్కడికి వెళ్ళాము, జాగరణ ఎలా చేసామనేది ఈ వీడియోలో చూడండి, తప్పక చూడండి. మీ వైపు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మేము shivaratri అయితే మా వైపు మేము ఇలా ప్రిపేర్ చేసుకుంటాము. మీరు శివరాత్రికి ఉపవాసం ఉంటారా, ఎలా ఉండాలి అనేది చూడండి. మేము ముందు రోజు నైట్ ఇలా పప్పులు నానబెట్టుకున్నాను. ధాన్యాలు 3 కానీ లేదా 6 కానీ లేదా 9 రకాలు కానీ నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగు ఉడకబెట్టుకొని నైవేద్యంగా పెట్టుకుంటాము. మేము ఇలా నేను ముందు రోజు ఈవినింగే మార్నింగే లేయాలి కాబట్టి టైం ఉండదని చెప్పి ముందు రోజు ఈవినింగే ఇలా క్లీన్ చేసుకొని ఇంటి ముందర ముగ్గులు వేసుకున్నాను. చాలా బాగా చేసుకోవాలి, లేదంటే తెల్లవారుజాము మాఘమాసంలో చాలామంది తెల్లవారే స్నానం చేసి పూజ చేస్తారు శివుడికి. కాబట్టి అందుకని నేను ముందు రోజు నైట్ ఇలా ముగ్గులు వేసుకున్నాను. మార్నింగ్ స్నానం చేసి వచ్చి ఇలా ప్రసాదం గుగ్గుళ్ళు ఉడికాయి, అవి నానాయి ధాన్యాలు, అందుకు ఒకటొకటి వేసి ఉడకబెట్టుకుంటున్నాను. ఉప్పు లేకుండా ఉడకబెట్టి తీసి కొన్ని నైవేద్యంగా పెట్టుకుంటున్నాను. అలసందలు పెసలు పాత్రలో వేసిన ఉడికిపోతాయి, శనగలు కుక్కర్లో వేస్తేనే ఉడుకుతాయి. ఇలా ఉడకపెట్టుకున్నాను. నైవేద్యాలు రెడీ అయిపోయినాయి. సాల్ట్ లేకుండా ఉడకపెట్టుకుని తర్వాత సాల్ట్ వేసి ఉడకపెట్టుకున్నాను. తర్వాత దేవుడికి ప్రసాదం రెడీ అయిపోయిన తర్వాత వచ్చి దేవుడికి ఇలా పూలు తెచ్చుకుని రెడీ చేసుకుని ఇలా హారం కుట్టుకొని శివుడికి వేశాను. పూజ ఇలా టెంకాయ కుంకుమ పెట్టి ఏది పెద్దగా ఉంటే అది చూసి కొడుతున్నాను. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకుంటాం శివరాత్రికి. ఈ shivaratri రోజు మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారు? అందులోనూ మేము ఎక్కువ గుగ్గుళ్ళు మాత్రమే పెడతాం. ఉప్పు లేని గుగ్గుళ్ళు పెట్టాలి దేవుడికి, శివుడికి. ఆ గుగ్గుళ్ళను ఆవు కానీ లేదా పక్షులకు కానీ పెట్టాలి, అవి చెత్తలో పడేయకూడదు. ఇలా తులసి చెట్టు దగ్గర కూడా నైవేద్యం పెట్టి నేను పూజ చేసుకున్నాను shivaratri రోజు. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మీ వైపు ఎలా ప్రిపేర్ చేస్తారు, ఏమేమి నైవేద్యం పెడతారు శివుడికి? శివరాత్రికి జాగరణ మీరు ఉంటారా లేదా ఓన్లీ 12 వరకు ఉండి తర్వాత పడుకుంటారా? మేమైతే ఆ రోజు ఇంట్లో ఉండడానికి అవ్వదు అని చెప్పి లాస్ట్ ఇయర్ అయితే ఇంట్లోనే ఈషా ఫౌండేషన్ చూస్తూ ఉన్నాము. కానీ అక్కడికి వెళ్ళి ఈరోజు టెంపుల్కి వెళ్ళాము నైటు. ఆ రోజు ఈవినింగ్ మా అపార్ట్మెంట్లో పూజ చేసుకుందామని అందరూ మాట్లాడుకున్నారు. ఇలా మేము పూజకు నేను ప్రసాదం శనగలు ఉడకపెట్టి ఇలా తిరువాత వేసి తీసుకొని వెళ్తున్నాను. జస్ట్ నైవేద్యంగా ఆనియన్ వేయకూడదు, దేవుడికి పెట్టేది వెల్లుల్లి కూడా వేయకూడదు. నేను ఇలా ప్రసాదం ప్రిపేర్ చేసుకున్నాము. అపార్ట్మెంట్కి 6:30కి వెళ్ళి మేమందరం కలిసి ఇలా డెకరేషన్ చేసుకొని శివుడికి పూజ చేసుకున్నాము. కొన్ని దేవుడివి పాటలు, లింగాష్టకం, కాశీ విశ్వనాథ అష్టకం, అమ్మవారి స్తోత్రాలు చదివి ఇలా పూజ చేసుకున్నాము. తర్వాత 10:30, 8:30కి 9కి అట్లా ఇంటికి వచ్చి తర్వాత కొంచెం రిఫ్రెష్ అయ్యి తర్వాత ఉపవాసం ఏం లేదు, జస్ట్ నార్మల్గా లైట్ ఫుడ్ తీసుకొని తర్వాత ఈ టెంపుల్కి వెళ్ళాము. అక్కడ ఇలా కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయి. 12 o'clock ఇలా అభిషేకం చేశారు. చాలా బాగా చేస్తారు ఈ టెంపుల్, చాలా పురాతనమైన టెంపుల్. మార్నింగ్ ఇది ఎర్లీ మార్నింగ్ అభిషేకము చూడండి మీరు. నైట్ ఎవరు లేరు కానీ మార్నింగ్ వచ్చారు అందరూ చాలా.
ಅಲ್ಲಿ ನೋಡು, ಅಭಿಷೇಕ ನೋಡು, ಅಲ್ಲಿ ನೋಡು.
సైడ్ ఎంట్రన్స్.
ಇಲ್ಲ ತಾಯಿ, ನೋಡಿ ಎಲ್ಲರೂ ಏನ್ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ನೋಡಿ. ನಾವು ಆ ಥರ ಬೀಳೋದಿಲ್ಲ, ದಯವಿಟ್ಟು ತಪ್ಪಾಗಿ ತಿಳ್ಕೊಂಡು.
దర్శనం చేస్తున్న అభిషేకం చూసి ఎర్లీ మార్నింగ్ శివుడిని ఇలా రెడీ చేశారు. చాలా బాగా చేశారు. మీరు ఎలా సెలబ్రేట్ చేస్తారు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జాగరణ టెంపుల్కి వెళ్తేనే చేస్తాము, ఇంట్లో ఉంటే చేయడానికి అవ్వదండి.